స్వామి.
మిత్రమా, నా నామమేమిటో, నా గోత్రమేమిటో, నా వంశమేమిటో వివరముగా చెబుతాను వినురా.
చెప్పు స్వామి.
ఓరి సూర్యవంశ సంజాతుండను.
అవును.
సూర్యవంశ సంజాతుండను, శివనామముని గోత్రికుండను.
గోత్రికుండను.
నేను జన్మించగానే 66 గొట్ల రాక్షసులను వధించి గౌడవారికి గౌరీవనాన్ని దక్కించిన గనుండను.
అవును స్వామి.
అటు పిమ్మట గౌడవారికని అయిన సురమాంబని కళ్యాణమాడి 66 గొట్ల రాక్షసుల తండ్రి అయిన గజాసురుణ్ణి 7 రాత్రులు 7 పగళ్ళు యుద్ధము చేసి వాణ్ణి వధించి గౌడవారికి మోకులు ముస్తాదులు సంపాదించి పెట్టిన గనుండను. నా నామము శ్రీకంఠ మహేశ్వరుండురా.
కంఠమేశ్వర స్వామి అంటారా?
గౌడ కులానికి కుల దైవమైన శ్రీకంఠ మహేశ్వరుండను. జనులెల్లరూ తెలియక కాటమయ్య కాటమయ్య అంటారు.
నిజమేనయ్యా.
ఓరి.
పోతే కూడా గౌనులు కూడా
గొల్ల రాజులకు సంతానము లేకపోతే ఏడేడు 14 ఏళ్ళు గొడ్డికుంటా గొల్ల రాజులు సంతానము లేక నాకు మొక్కుకుంటే పాల కావళ్ళు తెస్తాము కంఠమహేశ్వర, నాకు సంతానమియ్యి నీ పేరు పెట్టుకుంటానంటే గొల్ల రాజులకు సంతానం ఇచ్చాను. సంతానం ఇస్తే కా అక్షరముతో కలిపి కాటమయ్య అని కాటమరాజని గొల్ల రాజులు పేరు పెట్టుకున్నారు. గాని నా పేరు కంఠమహేశ్వరుడు. తెలియని వారు కాటమయ్య అంటే 7 ఏళ్ల శని దుర్దశ వెను వెంటనే ఉంటుందని.
మన జంగంలో గౌనులు అందరు మొత్తం కాటమయ్యా పండుగ, కాటమయ్యా పండుగ, కాటమయ్యా పండుగ.
మిత్రమా, కాటమయ్య కాటమయ్య అంటే కంఠమహేశ్వరుడు అనాలి గాని కాటమయ్య అని అనకూడదురా.
కానీ స్వామి, ఆయన మీకు మాత్రం కళ్యాణం అయిందా?
మిత్రమా, నాకు వివాహం జరిగినది.
మరి మీ యొక్క-
నా భార్య గౌడవారి వనిత సురమాంబాదేవిరా.
ఓ మొన్న లగ్గమైంది, రేపు.